Hi friends, Nellore properties YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Nellore properties YouTube channel subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, లైక్ చేయండి, క్లిక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇది 16.5 అంకణం సైటు, 15 అంకణాల కన్స్ట్రక్షన్ అండి. ఇది మనకి 48 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది విత్ వుడ్ వర్క్. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి parking tiles and main entrance door, పైన ఫాల్ సీలింగ్ ఇది. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది మనం మొత్తం వీడియోలో చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఇల్లు ఎలా ఉందో చూద్దాం. మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇది, టేక్తో చేసిన డోరు మొత్తం టోటల్గా. సో ఇప్పుడు ఈ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇది చాలా బడ్జెట్ హౌస్. లోపలికి ఎంటర్ అవుతున్నాం చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎదురుగా వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఇచ్చారు, పైన ఫాల్ సీలింగ్ అండ్ కలర్స్ మనకు నచ్చినట్లు వేసిస్తారు బిల్డరు. అందుకనే మనకి వైట్ పెయింటింగ్లో ఉంది బిల్డింగ్, కింద మార్బుల్ కాకుండా టైల్స్ వేశారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఇదే ట్రెండింగ్ కాబట్టి అలాగే ఉంది. అండ్ ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు చూడండి. ఓపెన్ కిచెన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ కిచెన్లో మీరు చూస్తున్న మొత్తం గ్రానైట్ షీట్స్, తర్వాత మనకి కింద డెస్క్ కూడా బాగుంటుంది. ఇది ఓపెన్ కిచెన్. ఇది టోటల్గా ఇల్లు బడ్జెట్ హౌస్ అండి. ఇది ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది హౌస్. హాల్ చాలా స్పేషియస్గా ఉంటుంది, బడ్జెట్ హౌస్ ఇది. ప్రజెంట్ సిచ్యువేషన్లో బడ్జెట్ హౌసెస్ 50 ల్యాక్స్ లోపే ఉన్నాయండి. పైన ఫాల్ సీలింగ్ అని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీకు.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా, ఈ హౌస్లో పూజ రూమ్ కూడా ఇచ్చారు. పూజ రూము చాలామంది బిల్డర్స్ ఇవ్వరు. మనకి ఈ పూజ రూమ్ ఎంట్రన్స్ డోర్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. పూజ రూమ్ చాలా కంజెస్టెడ్గా ఉంటుంది, కొంచెం పర్లేదు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ వాస్తు ప్రకారం మనం పూజ రూమ్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ పూజ రూమ్కి సంబంధించినవి మనం ప్లాన్ చేసుకోవాలి, సెట్ చేసుకొని. సో ఈ హౌస్లో మీకు కలర్స్ కూడా మనకు నచ్చిన విధంగా వేసిస్తారు బిల్డరు. సో నెక్స్ట్ మనం బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మనకి బెడ్రూమ్ చూస్తున్నామండి. Bedroom main entrance door, double bedroom కాబట్టి ఇది మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. పైన ఫాల్ సీలింగ్ వచ్చేసి సిఎన్సి కటింగ్తో మీకు లైట్స్ ఇస్తారు, షీట్స్ ఇచ్చేసి. మాస్టర్ బెడ్రూమ్ లోపలికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. చూస్తున్నారు కదా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నారు కదా, మన కలర్స్ మాత్రం నచ్చినట్టు ఇస్తారు బిల్డరు. అండ్ అల్మరా వుడ్ వర్క్ కూడా డిజైన్ బాగుంది. అండ్ మీకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఆల్రెడీ ఒక అద్దం చేసేసి ఫిట్ చేసి ఇచ్చేసారు. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది దీనికి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు ఎంట్రన్స్ రబ్బర్ డోర్ ఇచ్చారు, అంటే మీకు వాటర్ పడినా కూడా ఏమీ కాదు, ఇది చెదలు అవన్నీ పట్టదు. సో మనకి స్పేస్ ఆక్యుపెన్సీ లేకుండా ఉండటానికి స్లైడింగ్ డోర్ ఇచ్చారు.
సో స్లైడింగ్ డోర్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి స్పేస్ ఆక్యుపెన్సీ ఉండదు. అండ్ బీరువా పెట్టుకునే దానికి కూడా మనకి సపరేట్గా ఒక డోర్ ఇచ్చారు స్లైడింగ్లోనే. ఇది మనం బీరువా పెట్టుకోవచ్చు, లేదంటే వుడ్ వర్క్తో ఒక చెక్క కొట్టేసుకొని కవర్ చేసేసుకోవచ్చు మనకి ఒకసారి బీరువా లేకపోతే. సో ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వర్క్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా కంజెస్టెడ్గా చాలా బాగుంటుంది. అండ్ టైల్స్ కూడా చూస్తున్నారు కదా, ప్లంబింగ్ వర్క్ మనకి ట్యాప్స్ ఇవన్నీ మనం ఎప్పుడైతే జాయిన్ అవుతామో ఆ జాయిన్ అయ్యే ముందు మనకి ఇది ట్యాప్స్ సెట్ చేసి ఇస్తారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, తర్వాత సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. సెకండ్ బెడ్రూమ్ కూడా మనకి దీనికి తగ్గట్టుగానే ఉంటుంది. వుడ్ వర్క్ చేసేసి, వుడ్ వర్క్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైన ఫాల్ సీలింగ్ అంటే కలర్స్ మనకు నచ్చినట్టు వేసిస్తారు కాబట్టి కలర్స్ వేయలేదు. కింద టైల్స్ అండ్ దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. అండ్ వుడ్ వర్క్ చూస్తున్నారు కదా, దీనికి కూడా సేమ్ టు సేమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఎలా స్లైడింగ్ డోర్ ఇచ్చారో ఇక్కడ కూడా స్లైడింగ్ డోర్ ఇచ్చారు. అంటే స్పేస్ మనకి ఆక్యుపై ఎక్కువ కాకుండా స్లైడింగ్ డోర్స్ ఇస్తారు. ఇది బడ్జెట్ హౌస్ కాబట్టి రూమ్స్ కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి మాస్టర్ బెడ్రూమ్ చాలా కొంచెం స్పేషియస్గా ఉంటుంది, ఇది కొంచెం చిన్నగా ఉంటుందండి. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు బాగుంటుంది. ట్యాప్స్ కూడా మనకి ఫిట్ చేసి ఇస్తారు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉందండి ఇది. ఈ house loan facility also available అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వస్తూనే ఉంటాయి. Thank you very much friends.